ఇక నిర్మల్ జిల్లా కడెం మండలంలో Nachan Yellapur గ్రామ సమీపంలో కాలువపై నిర్మించిన అలుగును జేసీబీ సహాయంతో అధికారులు కూల్చివేసే పనులను చేపట్టారు. దీంతో అలుగును కూల్చివేసే సమయంలో గ్రామస్తులు అధికారులను అడ్డుకున్నారు. తమ గ్రామంలో కాలువపై నిర్మించిన అలుగును కూల్చివేస్తే రైతులకు తీవ్రమైన నష్టం వాటిల్లుతుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. అలుగును కూల్చివేసిన స్థానంలో మళ్లీ నూతనంగా అలుగులు ఏర్పాటు చేసి రబీ పంటకు నీరందిస్తామని కడెం ప్రాజెక్టు ఈఈ విఠల్ రాథోడ్ హామీ ఇవ్వడంతో గ్రామస్తులు ఆందోళన విరమించారు.
పబ్లిక్ ఉన్నారు సార్, మీరు ఈ గారు.
మీరు ఏం చేస్తారో చేయండి.
మధ్యాహ్నం 3 గంటల మధ్య వచ్చిండ్రు. ఆకులు వచ్చాన ఆ నర్సయ్య వచ్చిండ్రు. మళ్ళీ కాలువ ఇంజనీరు జయవాళ్ళు ఎవరు వచ్చిండ్రు. ఈ సరుకున్నాడు సార్, ఇది తీయకుండి, తీస్తే మాకు ఇబ్బంది అవుతాడు, గల్మ అవుతుంది అని కూడా చెప్పినాం. ఇది వానాకాలం అంటే ఇట వాళ్ళు కొడితే చెరువు నిండింది, మేము నీళ్ళు కావాలని పోలేదు. ఒక రెండో పంట చేస్తే మాకు సపోజ్ ఏంటంటే ఆడ కాలువ వంటే ఒక 3 వంటే చెర్లకత్తాయి. మళ్ళీ అది కూడా సారంగపురపళ్ళు లింగాపురపళ్ళు వాళ్ళు గేట్లు అయిపోయిందా ఒక బొట్టు మాకు ఆ బాధ. ఎందుకంటే ఇది వాళ్ళు కొట్టదు. మళ్ళీ రెండో ధర్మే పడ్డోళ్ళు ఇప్పుడు వచ్చిండ్రా వాళ్ళు ఇట్లా ఉండదు. వాళ్ళు మేము పోతే నీళ్ళు వస్తాయి, లేకపోతే వీళ్ళు ఈనరు. అది కష్టపడితే మాకు నీళ్ళు ఇంత పంట, లేకపోతే వీళ్ళు ఇయ్యకపోతే నీళ్ళు మాకు పంటలు కూడా వండాయి. మా ఇష్టం అన్నట్టు మాట మాట మేము కట్టిస్తామంటున్నారు. కట్టియరు మీరు, మాకు ఒక లెటర్ కావాలా, లెటర్ రాసి ఇచ్చి కడెం చెరుకు నీళ్ళు పోవాలంటున్నారు.
దీనిలోకెళ్ళా?
మరి ఇన్ని రోజులు సంది జూన్ నుంచి ఇంతవరకు నీళ్ళు రాలేదు. 15 రోజులు సంది వస్తున్నాయి నీళ్ళు, మరి అప్పుడు ఎందుకు రా?